Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. నిర్గమకాండం మూడో అధ్యాయము పన్నెండవ వచనం, నిశ్చయంగా నేను నీకు తోడై ఉండెదను. మరి ఇక్కడ ప్రభువు ఆయన తెలియచేస్తున్నారు, మోషేతో మాట్లాడుతున్నారు. మరి నిశ్చయంగా నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకు నువ్వు వెళ్ళవలసిన మార్గం నేను నీకు బయలుపరుస్తాను, నువ్వు మాట్లాడవలసింది నేను నీకు తెలియచేస్తాను, నువ్వు వెళ్ళు అని బయలుపరుస్తున్నాడు. తెలియచేస్తున్నప్పుడు మరి ఆ మోషే, నేను ఎలా ఈ ప్రజలను, ఇజ్రాయేల్ ప్రజలను నేను ఎలా విడిపించగలను, నేను ఎలా ఫరో రాజు యొద్దకు నేను వెళ్ళగలను, నాకు నత్తివాడను, నేను మాట్లాడలేను అని ఆయన భయపడుతున్నాడు. దేవునికి సాకులు చెప్తున్నాడు. కానీ ప్రభు ఏమంటున్నాడు, నేను నీకు తోడుగా ఉన్నాను, నిశ్చయంగా నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకు ఏదైతే నువ్వు మాట్లాడవలసిందో మరి నీ నోటికి నేను అందిస్తాను అని ఆయన తెలియజేస్తున్నాడు. మరి నువ్వు ఈరోజు ఎలాంటి భయాలతో, సందేహాలతో నువ్వు ఉన్నావో, మరి మోషేలాగా దేవుడు చెప్పిన పనులు చేయలేక సణుగుతున్నావేమో, ఆలోచిస్తున్నావేమో, ప్రభు ఏమంటున్నాడు, నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు ముందు అడుగు వెయ్యి, మరి ఆ కార్యం నేను జరిగిస్తాను, ఆ కార్యం నేను ముందుకు నడిపిస్తాను అంటున్నాడు. మోషే భయపడ్డాడు, కానీ ఆరు లక్షల జనాంగాన్ని నడిపించగల శక్తిని, జ్ఞానమును దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. దేవుడు తనకు తోడే ఉండి ఆ ప్రజలకు తోడుగా ఉండి వారి బానిసత్వం నుంచి విడుదల చేసే విధంగా దేవుడు తోడుగా ఉండి వారిని తీసుకొని వచ్చి ఉన్నాడు. అదేవిధంగా మీరున్న బంధకాల నుంచి, సాతాను శోధన నుంచి ఏదైనా సరే మరి ప్రభు తోడుగా ఉన్నప్పుడు మీ కష్టం నుంచి, మీ బాధల నుంచి ఆయన విడిపించగల సమర్థుడై ఉన్నాడు. దేవుడు మీ పక్షంలో కార్యం జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనము చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. ఇజ్రాయేల్ పక్షమున తండ్రి ప్రభా వారి జనాంగమును విడుదల చేసి వారిని బానిసత్వం నుంచి విడిపించిన తండ్రి నీకు వందనాలు తండ్రి ప్రభా. వారిని ఆశీర్వదించిన దేవుడు తండ్రి ప్రభా నీకు వందనాలు తండ్రి. నీ బిడ్డలు చేస్తున్న ప్రార్థన ఆలకించండి. వారి బంధకాల నుంచి, వారి కష్టం నుంచి, వారి శోధన నుంచి మీరు తప్పింపజేసి వారికి క్షేమకరమైన మార్గంలో వీరు మీరు వారిని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభా. మీరు వారికి తోడుగా ఉండి ప్రతి విషయంలో మంచి జ్ఞానాత్మను దయచేసి ముందుకు నడిపించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom. ఈ ఛానల్ మీ మీరు మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. God bless you.